ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి భారతీయుల పరిస్థితి. ఈ భారతదేశంలో మతాలు, కులాలు, ప్రాంతాలు, తెగలు అనేటువంటి విభజన ద్వారా అనేక తారతమ్యాలు ఏర్పడి తద్వారా వారి జీవన విధానం ఏ విధంగా బానిసలాగా మారింది అనేటువంటి విషయాల్ని పరిగణలోకి తీసుకుంటే, భారతదేశంలో ఉన్నటువంటి కల్చర్ ఏమిటి, ప్రతి ఒక్క తెగ యొక్క, ప్రతి ఒక్క కులం యొక్క ఆచార వ్యవహారాలు ఏంటి, ఈ ఆచార వ్యవహారాలన్నీ మంట కలిపేసి ఇతరులు హిందూ మతం వాళ్ళు ఇతర మతాలకు ఎందుకు పోతున్నారు, ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళని పూజించుకుంటుంటే వాళ్ళు హిందూ దేవుళ్ళని ఎందుకు తిడుతున్నారు, హిందువులేమో ఇతరులనేమో గౌరవంగా చూసుకుంటున్నప్పటికీ హిందువులు ఇతరులు మాత్రం హిందూ దేవుళ్ళని ఎందుకు నింద వేస్తున్నారు, హిందువులు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఇదంతా పరిగణలోకి తీసుకుంటే కొన్ని బయటి శక్తుల వల్ల, బయటి శక్తుల యొక్క ఆర్థిక ప్రలోభాలకి గురై ఈ విధంగా చేస్తున్నారు అనేటువంటిది మనకు అర్థమైపోతుంది. ఆర్థిక ప్రయోజనాలు ఆశించినంత మాత్రాన సాటి భారతీయుని, సొంత దేశస్తుల్ని ఎందుకు అవమానిస్తున్నారు? సొంతంగా ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నా ఏ విధంగా ఎంటర్ అవుతున్నారు, ఏ విధంగా కష్టపడే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి పరిగణలోకి తీసుకుంటే, ఈరోజు మన భారతదేశంలో పురాతన కాలం నుంచి కౌరవులు పాండవుల మధ్య చిచ్చు పెట్టారు. కౌరవులు పాండవుల మధ్య చిచ్చురేగి మహాభారత యుద్ధమైంది. అదేవిధంగా శ్రీరాముల వారి యొక్క కుటుంబంలో కలహాలు సృష్టించి రామ రావణ యుద్ధానికి కారణమైంది. అదేవిధంగా నేడు అనేక కుటుంబాల్లో చిచ్చు పెట్టి ఆ కుటుంబాలు విచ్ఛిన్నం చేసుకుంటూ వస్తున్నారు. దీని అంతటి కారణం ఏంది? అసలు మతాల్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళ యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళ టార్చర్ విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళ కష్టాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, సహకార ధోరణి అనేటువంటిది ఎందుకు తప్పిపోయింది, ఈ విధంగా ఏ మత సంస్థలకైనా ఇతర మతాలు ఏమైనా చేరే విధంగా సృష్టిస్తున్నారా, ఒక కులం లేక మరో కులం వారు చేరి ఈ విధంగా ఒకరికొకరు సంబంధం లేకుండా చేస్తున్నారా, ధనము అనేటువంటి ప్రలోభ పెట్టి, అంటే ధనము ఇచ్చి కానీ ధనపరంగా నమ్మించి మోసం చేసి ఆర్థిక నష్టం కలిగించి కానీ మనిషిని బానిసని ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత మనము భారతదేశంలో అంతర్గత విషయాల వేసి ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మతం మారొద్దు అని మారొద్దని, మార్చొద్దని కాదు అవసరం. అసలు భారతదేశంలో హిందువుగా ఉండి ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఆచార వ్యవహారాలు ఏంటివి, వాళ్ళ పద్ధతులు ఏమిటి, ఏ విధంగా భూములు పోగొట్టుకున్నారు, ఏ విధంగా సేవలో బెనిఫిట్స్ లేకుండా పోయాయి, సేవ చేస్తున్న వాడికి ఫలితం ఎందుకు రావడం లేదు, భారతదేశంలో హిందువులే హిందువులకి శత్రువులుగా ఎందుకు మారారు, దీని అందరూ అసలు నిజంగా వీళ్ళు హిందువులేనా అంటే బాగా పట్టు హిందువులుగా మారి హిందువులుగా పట్టు సాధించి హిందువుల మీదనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ప్రాంతాల మధ్య చిచ్చు ఎందుకు పెడుతున్నారు, గ్రూపులు ఎందుకు తయారు చేసుకుంటున్నారు? ఎలక్షన్ అనేది రాజకీయం అనేది పక్కన పెట్టండి, అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. అది ఏదో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి, వాళ్ళకి నమ్మకమైన నాయకులకి, పనిచేసే నాయకులకు ఓట్లు వేసుకుంటారు. అది కాదు మరి ఇప్పుడు మనం ఆలోచించాల్సింది. ఇప్పటికైనా భారతదేశంలో ఒక ప్రాంతం వెనకబడినప్పుడు ఆ ప్రాంతంలోనే ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు ఒక రిజర్వేషన్ విధానం ఉంది. రిజర్వేషన్ కేటాయించిన పర్సంటేజ్ని వాళ్ళు ఎవరు లేకపోయినా తక్కువ అర్హతలు, తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగాలు ఇస్తారు. ఒక ప్రాంతంలో వెనకబడిన వాళ్ళు ఉన్నప్పుడు వెనకబడిన వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయకపోవడం, వాళ్ళు అన్ని అర్హతలున్నా వెనకబడిపోవడం, ఆర్థిక భరోసా లేకపోవడం, అదేవిధంగా చట్టపరంగా వాళ్ళకి రక్షణ లేకపోవడం, చట్టపరంగా వాళ్ళకి చట్టాన్ని ఆధారంగా చేసుకొని అన్యాయాలు చేస్తుంటే చట్టాలని మార్చుకుని వాళ్ళకి ఆ చట్టాలని గుదిబండలుగా రైతులు గుదిబండలుగా మారుతున్నప్పుడు ఆ సంస్థలనే యొక్క స్థిరాస్తులు మారుస్తున్నప్పుడు, ఆ స్థిరాస్తులను అమ్ముతున్నప్పుడు ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ఒక్క వ్యక్తినే దోషం చేస్తున్నాం. ఇప్పుడు ఒక వస్తువు దొంగతనం జరిగితే దొంగతనం చేసిన వ్యక్తిని పట్టుకుంటారు, దొంగతనం వస్తువు ఉన్న చోటును పట్టుకుంటారు. కానీ మన భారతదేశంలో ఒక భూమి ఒకరి చేతిలోకి పోయింది అంటే దాని వెనకాల ఎంతమంది ఉన్నారు అనేటువంటిది ఆలోచించడం లే. ఇతరుల హస్తం లేకుండా ఒక రైతు, ఒక చిన్న రైతు కానీ, ఒక నిరుద్యోగ నిరక్షరాస్యులు కానీ ఒక చేతిలో భూమి పోదు. ఒక సంస్థ భూములు ఇంకొకరి ఒక పేరును మారాయి అంటే దానికి పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉంటుంది. సేవ చేసేవాళ్ళు ఒక్కరే కాకుండా, మార్చేవాళ్ళు ఒక్కరే కాకుండా మార్పించే వాళ్ళు ఎవరున్నారు, ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే తప్ప భారతదేశం మన భారతదేశ నిర్మాణాన్ని, భారతీయుల యొక్క జీవన విధానాన్ని మార్చలేము. ఎన్ని రాయితీలు ఇచ్చినప్పటికీ ఇప్పుడు ప్రతి హిందువు ఏంటంటే నాకెందుకు, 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 నాకెందుకు అనేటువంటి ధోరణితో ఉండడం వల్ల, హిందువులకి ఐక్యత లేకుండా పోవడం వల్ల, హిందువుల హక్కులు ఉల్లంఘన జరుగుతుండడం వల్ల, హిందువులు గౌరవమైన జీవన విధానం లేక మానసిక వేదంతో భారతీయులు బతుకుతున్న విధానము గమనించాల్సిన విషయం. ఎందుకంటే చరిత్ర అంతా చూసిన తర్వాత మనం ఏ దేశస్తులు వచ్చినా గౌరవించాం. మనకి కష్టం తగిలి, నష్టం తగిలి మన ఇంట్లో మనకు రక్షణ లేకుండా చేసినప్పుడు తప్ప మనం ఎప్పుడు ఎదురు తిరగల. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతర్గతంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా హిందూ మతానికి సంబంధించిన వ్యక్తులు కూడా దక్షిణ భారతదేశంలో హిందువులకు సంబంధించి హిందువులకు జరుగుతున్న అన్యాయాల గురించి ఎక్కడ కూడా మాట్లాడుతున్న పరిస్థితులు లేవు. ఎందుకంటే ఒకటి కాదు, మామూలుగా క్షేత్రస్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి హిందువులుగా వాళ్ళకి సంబంధించిన స్థిరచర ఆస్తులు ఏ విధంగా పోయాయి, 100 సంవత్సరాల చరిత్రగా గత వీడియోలో కూడా చెప్పాను. 100 సంవత్సరాల చరిత్ర నుండి ప్రస్తుతం ఉన్న హిందువుల జీవన విధానము, హిందువులలో కూడా విభజించు పాలించే విధానం, విభజించు పాలించే విధానం ఎందుకుంది హిందూ వ్యవస్థలో అనేటువంటిది పరిగణలోకి తీసుకుంటే ఇదంతా ప్రాంతీయ భేదం, లోకల్ నాన్ లోకల్ సమస్య పోవాలి. లోకల్ నాన్ లోకల్ సమస్య అనేటువంటిది పబ్లిక్ ఏమో గౌరవిస్తున్నప్పటికీ సేవకులకు మాత్రం లోకల్ నాన్ లోకల్ సమస్య ఆధారంగా చాలా ఆర్థిక నష్టం జరుగుతుంది. వాళ్ళకి రావలసినటువంటి అనేక ప్రాఫిట్స్ కానీ వాళ్ళకి ఉండాల్సినటువంటి స్థిరచరాస్తులు కానీ ఎంతోమంది పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా అన్నదమ్ముల మధ్య గ్రామాల్లో చిచ్చు పెట్టి ఒకరికొకరు గొడవలు పెట్టి ఏ విధంగా ఐక్యత లేకుండా చేశారు, ఏ విధంగా అనేటువంటిది మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవకాశం వచ్చింది. అన్నీ తెలిసినప్పటికీ తెలిసిన వాళ్ళకే ఆర్థిక బలం ఉండకుండా చేస్తున్నారు. తెలియని వాళ్ళు మేము సుఖంగా ఉంటే చాలు, మా కుటుంబం జరిగిపోతే చాలు అనే భావంతో హిందూ సమాజం ఉంది. అందువల్ల నష్టపోయే వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒంటరిగా పోరాటాలు చేసుకోవాల్సిన పరిస్థితి. అందువల్ల ఒంటరి పోరాటాల్లో కూడా విజయం సాధించలేక, సపోర్ట్ లేక, సక్సెస్ లేక ఆర్థిక వనరులన్నీ నష్టపోయి చివరికి ఈ హిందువులు ఇంటేను, ఈ హిందువులు మారరు, ఈ హిందువుల కుల వ్యవస్థ నాటుకొని పోయింది, ఈ కులాల మధ్య స్విచ్ పెట్టి ఎవరో వెనకాల నడిపిస్తున్నారు అనేటువంటి భావన ఉంది. ఇప్పుడు నిన్నే చూసాం, మనకి భారత రష్యా రెండు కళ్ళు లాంటిది, కళ్ళు లాంటివి, రెండు కళ్ళు. కానీ సలహాదారులు వెనక ఉండేటువంటి వ్యక్తుల వల్ల భారత్ అమెరికాకి ఈరోజు దూరం పెరుగుతూ వస్తుంది. సలహాదారులు మంచిగా ఉంటే ఆ సమాజాల్లో ఆ దేశాల మధ్య ఐక్యత బాగుంటుంది. సలహాదారులు అనేటువంటి వాళ్ళు అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే భావన రావాలి ఇప్పుడున్న పరిస్థితుల ఆధారంగా. గతంలో నియంతృత్వం ఉండేది. నియంతృత్వ ఆధారంగా ఎంతోమంది చిన్న చిన్న రైతులని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు పేదవాళ్ళుగా మార్చడం అనేక జరిగాయి. ఇవన్నీ ఫారిన్ కల్చర్ ఆధారంగా వాళ్ళతో చేతులు కలిపిన వాళ్ళు చేసిన కుట్రలో భాగం.
అయితే నేడున్న పరిస్థితుల్లో విశాలమైన భావాలుతో ఉన్నటువంటి ప్రతి మనిషి తమ హక్కులు కూడా ఉల్లంఘన జరిగిపోతున్నాయి. ప్రతి సంఘంలో ప్రతి ఒక్కరు ధనం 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 అనే భావంతో ఉండిపోతున్నారు. చివరికి ఏమైతే పర్వాలేదు, మేము పుష్టిగా ఉన్నాము, పుష్టిగా తిన్నాము, ఈరోజు జరిగితే చాలు అనుకుంటారు. కానీ పాశ్చాత్య దేశస్తులు అన్నారు, దీర్ఘ దృష్టితో చూస్తున్నారు. ముందు ముందు భారత్ అభివృద్ధి చెందకుండా ఉండాలి. భారత్ అభివృద్ధి చెందకుండా ఉండాలంటే అక్కడ ఉన్నటువంటి కులాల మధ్య, ప్రాంత ప్రజల మధ్య చిచ్చు పెట్టాలి అనే భావంతో అంతర్గతంగా ఒక పక్క జరుగుతుంది. ఇంకొక పక్క వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల ద్వారా, వాళ్ళకి పరిచయం ఉన్న వ్యక్తుల ద్వారా ఏ విధంగా మనిషిని ఎదుగుదల లేకుండా ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా దౌర్జన్యాలు చేస్తున్నారు అనేటువంటి ప్రతిదీ ముందు ఉద్యోగ స్వామ్య వ్యవస్థ నుంచి రావాలి. ఉద్యోగ స్వామ్య వ్యవస్థను కేంద్రంగా తీసుకుంటే ఎంతమందికి న్యాయం జరుగుతుంది? ఉద్యోగ స్వామ్య వ్యవస్థలో అది ఏ రంగంలో కావచ్చు, ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రభుత్వేతర రంగం కావచ్చు, ఎంతమందికి న్యాయం జరుగుతుంది, ఎంతమంది సమన్యాయం పొందుతున్నారు, కష్టపడి పనిచేసే వాళ్ళకి ఫలితం వస్తుందా, మామూలుగా ఏ విధంగా ఆర్థికంగా నష్టపోతున్నారు, ఏ విధంగా తప్పు చేసేవాళ్ళు నిజాయితీ పరుల్ని ఏ విధంగా హింసిస్తున్నారు, ఏ విధంగా కష్టపెట్టారు, ఏ విధంగా నష్టపెట్టారు, ఏ విధంగా ఆర్థిక దోపిడీ చేశారు అనేటువంటి అనేక అనేక విషయాలు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ స్వామ్య వ్యవస్థలో ఒక వ్యక్తి భూములు ఇతరులకు ఎలా పోయినాయి, భూముల విషయం కాడి నుంచి ఉద్యోగ స్వామ్య వ్యవస్థలో వాళ్ళ బెనిఫిట్స్ దాకా ఒక భూమి ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి భూమి సంస్థ కట్టబోయింది, సంస్థ భూమి వ్యక్తి కట్టబోయింది, ఈ రెండు చూడాలి. సంస్థ భూమి వ్యక్తికి పోయినా, వ్యక్తి భూమి సంస్థకు వచ్చినా ఈ రెండింటిలో కారణం ఏంటంటే హిందూ సమాజాన్ని దెబ్బతీయాలి, హిందువులు ఆర్థికంగా దెబ్బతీయాలి అనే కుట్ర కోణంలో కొన్ని అంతర్గతంగా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయని అర్థము. ఎందుకంటే గట్ల ఆధారంగా భూమిని కొలిచినప్పుడే కొన్ని శక్తులు సమాజాన్ని వ్యక్తుల మధ్య గొడవలు పెట్టి కుట్రలు చేసి కుతంత్రాలు చేసి ఐక్యత లేకుండా చేయాలనేటువంటి భావంతో మనం ఇస్తే తినాలి, మనం చెప్తే వినాలి, మనం ఇస్తే తినాలి, మనం చెప్తే వినాలి అనే కోణంలో ప్రతి భారతీయుని తయారు చేస్తున్నారు. దీని అంతటికీ నిధులున్నవాడు, విషయం తెలిసినవాడు ముందుకు పోలేకపోతున్నారు. విషయం తెలిసిన వాడు ముందుకు పోలేకపోగా అతని విషయం తెలిసిన వాడిని ఏ విధంగా అనగదొక్కుతున్నారు, ఏ విధంగా టార్చర్ పెడుతున్నారు, ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, విషయం తెలియని వాడిని వాళ్ళు ఏ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు, ఏ విధంగా రౌడీజం చేస్తున్నారు, ఏ విధంగా గుండాయిజం చేస్తున్నారు అనేటువంటిది ఇవన్నీ అంతర్గతంగా జరగాల్సిన విషయం. మన సమాజంలో ఉన్న వడ్డీ వ్యాపారాల దగ్గర నుంచి వడ్డీ వ్యాపారాలు ముందుగా రాగానే వడ్డీ వ్యాపారాలు వస్తాయి. వడ్డీ వ్యాపారాలు లక్షల లక్షలు వడ్డీలు తిని కూడా అసలు తీసుకొని కూడా మళ్ళీ వడ్డీలకి ఇచ్చి మళ్ళీ వడ్డీలు, ఈ విధంగా వడ్డీ వ్యాపారాలు, ఈ వడ్డీ వ్యాపారాలకి ఈ యొక్క దౌర్జన్యం చేసే వాళ్ళకి కనెక్షన్ ఏంది? నిజాయితీ పరులు ఉండొచ్చు, కానీ ఇచ్చినప్పుడు తీసుకున్నప్పుడు, లేనప్పుడు సర్దుకొని పోయే గుణం లేదంటే వాళ్ళలో కూడా హిందూ వ్యతిరేక విధానాలు ఉండవు. ఒక వ్యక్తి కులం ఆధారంగా తన పదవిని ఉపయోగిస్తే మరో కులానికి అన్యాయం జరుగుతుంది. ఒక పదవి వచ్చింది, ఆ పదవి ప్రకారం అందరికి సమన్వయం చేయాలా? అలా చేయకుండా తన కులం వారికి లేరు కాబట్టి తన కులం వారికి లేనప్పుడు ఇతర కులాలకు ఎందుకు మేలు చేయాలని తన కాలపరిమితిని పూర్తి చేసుకుని పోవడం, తన ప్రాంతం వాళ్ళు లేడు కాబట్టి తన కాల పరిమితిని పూర్తి చేసుకొని పోతున్నాడు. మాకెందుకులే మాకెందుకులే అనుకున్నప్పుడు, ఈ పదవులు పొందినప్పుడు సమన్వయం చేయలేనప్పుడు పదవులు పొంది వ్యక్తిగత లాభం కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత పాపులారిటీ కోసం అనేటువంటిది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక పదవి పొందిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ముందు మనుషులను బాగు చేయాలి. మనుషులను బాగు చేసి ఆ మనుషులు ఆ సంస్థకు కానీ ఆ వ్యవస్థకు కానీ ఉపయోగపడే విధంగా చేయాలి. మనుషుల్నే అన్యాయం చేసి ఆర్థికంగా దెబ్బతీసి, మానసికంగా దెబ్బతీసి, ఏ కొంతమంది దౌర్జన్యం చేసే వాళ్ళకు, ఆర్థికంగా బలపడే వాళ్ళు, ఆర్థికంగా ఒకరు రావాల్సినవి ఇంకొకరు దోచుకుంటూ వారికి దోచుకునేవాడు సపోర్ట్ చేసి, లేదు కులాల మధ్య చిచ్చు పెట్టి ఆర్థిక బలం ఉన్న కులాలకి ఆర్థిక బలం ఉన్న వ్యక్తులకి సపోర్ట్ చేస్తూ పోతే సమాజం ఏ రోజుకైనా పరిస్థితి మళ్ళీ పూర్వ పరిస్థితి రాకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇదంతా ఈ వీడియోలో నేను చెప్పింది కాదు, ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచించాలి. మనం భారత్లో ఉన్నాము, మత లేక సపోర్ట్ లేక మతం మారాము, కానీ నేను భారతీయుడే కదా. మనం ఒక దేవుణ్ణి ఎందుకు మనం తిట్టాలి? ఒక దేవుణ్ణి మనం ఎందుకు నిందించాలి? మనం పాపులారిటీ కావాలంటే 10 మంచి పనులు చేయొచ్చు, 10 మందికి సాయం చేయొచ్చు, చట్టపరంగా న్యాయ సాయం చేయొచ్చు, ప్రభుత్వపరంగా పలుకుబడిని ఉపయోగించవచ్చు. ఇవన్నీ లేకుండా మనం ఒక పాపులారిటీ కోసం ఒక దేవుణ్ణి తిట్టడం, ఒక మతాన్ని తిట్టడం, లేకపోతే ఒక కులపోడిని మతం మార్పించడం, ఇవన్నీ చేసుకుంటూ పోతున్నామంటే దాని వెనకాల ఏదో కొన్ని శక్తులు పనిచేస్తున్నట్లుగా మనం భావించాలి. ఆ శక్తుల వల్ల ఆ శక్తులను కట్టడి చేసి ఈ క్షేత్రస్థాయి నుంచి అన్యాయానికి గురైన వాళ్ళు, నష్టానికి గురవుతున్న వాళ్ళు, కష్టానికి గురవుతున్న వాళ్ళు, బానిసలుగా మారి సేవ చేస్తున్న వాళ్ళు, బానిసలుగా ఎవరెవరు మారుతున్న వాళ్ళు, ఉద్యోగాల్లో ముందు చేరి వెనక చేరి ముందు ఎలా ఎవరు పోయారు, వెనక చేరినోడు ఆర్థిక లాభం ఎలా పొందాడు, ముందు చేరినోడు ఆర్థిక నష్టం ఎలా పొందాడు, ఎవరెవరు నష్టం కలిగించారు, ఏ విధంగా నష్టం కలిగించారు, ఇలాంటివన్నీ అనేక విషయాలు అంతర్గతంగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. అప్పుడే మన సమాజాన్ని, సమాజ నిర్మాణాన్ని సక్రమంగా చేయగలం. అందరికి సమన్వయం, సమాజ నిర్మాణం అందరూ అనడమే. తీరా రంగంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఉప్పు సత్యాగ్రహంలో లోకల్ లీడర్లు మన ఉప్పు తప్ప, మన భారతీయ దేశం ఉప్పు తప్ప ఇతర దేశాలు ఉప్పు వాడడానికి లేదన్నారు మీటింగ్లో, ఉపన్యాసాల్లో. తీరా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉప్పు వేయకుండా అన్నం చప్పిడి అన్నం పెడితే ఏమన్నారు, ఏమేమి ఉప్పు వేయలేదంటే, మామూలుగా మీరు చెప్పారు కదా మీటింగ్లో, మన ఉప్పు లేదు, ఇతర దేశాలు ఉప్పు అని. మనకు కాదే రూల్స్, వినేవాడికి ఆ విధంగా చెప్పేవాడికి.
వినేవాడు ఇది పాటించాలి, చెప్పేవాడు పాటించాల్సిన అవసరం లేదు. కాబట్టి చెప్పేవాడు ఎన్నైనా చెప్పొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, ఎంతమందినైనా ఇబ్బంది పెట్టవచ్చు. వినేవాడే ఇవన్నీ పాటించాలి, కష్టపడేవాడు ఇవన్నీ పాటించాలి, శ్రామికుడు ఇవన్నీ పాటించాలి, ఆర్థిక బలం లేనివాడు ఇవన్నీ పాటించాలి. కాబట్టి పాటిస్తేనే కదా వాళ్ళు వీధిలోకి వస్తారు. మనం తప్పించుకొని ఏదైనా జరిగితే వాళ్ళు ఇరుక్కుంటారు, మనమేమో లీడర్లుగా ఉండొచ్చు, మనమేమో గొప్ప వాళ్ళుగా ఉండొచ్చు అనేటువంటి భావం పోవాలి, అనే అటువంటి ఆలోచనలు పోవాలి. అందరూ సమానమే, అందరూ సేవకులమే, అందరం దేశ సేవకులమే, అందరం దేశ రుణం తీర్చుకోవాల్సిందే, గ్రామ రుణం తీర్చుకోవాల్సిందే అనేటువంటి భావన వస్తే తప్ప మన సమాజాన్ని మనం మార్చలేము. మన సమాజాన్ని మార్చాలంటే ప్రతి ఒక్కరూ కొంత సమయాన్ని మనకు నెలలో ఒక్కరోజైనా కేటాయించి మన సమాజాన్ని నిర్మాణం చేసుకుంటే తప్ప మనము ముందుకు పోలేము. ఒకరికొకరు సహకరించుకునే విధానం ఉండాలి. ఉన్నవాడు లేనివాడికి, లేనివాడు అతనికి తగ్గటువంటి సర్వీస్ ఆధారంగా, లేనివాడు సర్వీస్ చేసే విధంగా, ఉన్నవాడు ఆర్థిక భరోసా ఇచ్చే విధంగా, ఈ విధంగా సహకార భావం ఉంటే తప్ప మనము భారతదేశాన్ని ఈరోజు ఇంకొకడు, రేపు ఇంకొకడు, ఎల్లుండి ఇంకొకడు ఈ విధంగా బెదిరిస్తూనే ఉంటారు. కాబట్టి ప్రతి భారతీయుడు ఇప్పుడు ఆధ్యాత్మికమైన పద్ధతులు ఎక్కువ అవలంబిస్తుంటారు. కాబట్టి ఆ పద్ధతుల్లోనే ఉంటూ సహకార ధోరణి, సహకార భావము, సేవాభావము, సేవాగుణము అనేటువంటిది ఉండాలి. సహకార భావం ఉన్నప్పుడు ఎవరిని ఒకరు తిట్టరు, ఎవరిని సహకరిస్తారు, ఇలా కాదు, ఇలా కాదు, ఇలా కాదని. అదే సహకార భావం లేదనుకో హింసిస్తారు. హింసించి మానసికంగా బాధ పెట్టి తన అనుయాయులకి మేలు చేసుకుంటారు, తన అనుచరులకి మేలు చేసుకుంటారు, తన పలుకుబడి ఉన్న వాళ్ళకి మేలు చేసుకుంటారు. తిట్టారు అంటే సహకార భావం వేరు, వాళ్ళకి హింస వేరు. హింస పెట్టారు అంటే తన వాళ్ళకి మేలు చేసుకోవడానికి గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి అనేక విషయాలు పరిగణలోకి తీసుకొని భారత సమాజాన్ని, భారత శాస్త్రాల్ని, భారత ఆచారాల్ని, భారత్లో ఉన్నటువంటి అంతర్గత విషయాల్ని ప్రతి ఒక్క కూలంకషంగా ఒక చర్చించుకునే విధంగా రాష్ట్రానికి ఒకటి, జిల్లాకు ఒకటి, ఈ విధంగా మండలానికి ఒకటి, ఒక అంతర్గతంగా ఒక మన సంస్కృతి మన రక్షణ, మన భారతీయులు మన రక్షణ, మన సంస్కృతి ఒక మన రక్షణ, మన భారతీయులు మన రక్షణ అనే భావంతో ప్రతి ఒక్కరు మెలిగితే ఖచ్చితంగా మనము నంబర్ 1 కాగలము. భారతదేశంలో ప్రతి పౌరుడు గౌరవంగా జీవించగలడు. ఎవరు బెదిరించినా బెదిరిపోకుండా బతకొచ్చు అనేటువంటి పద్ధతిలో ఆలోచిస్తూ, అదేవిధంగా ఆఫీసుల్లో కూడా పొలాలు, భూములకు సంబంధించిన సక్రమైన చట్టాలు అనేటువంటి రావాల్సిన అవసరం ఉంది. ప్రతి గతంలో ఉన్న చట్టాలు అనేటివి కాకుండా వాస్తవాల ఆధారంగా చట్టాల ఆధారంగా, ఇలా ఆచారాల ఆధారంగా కొన్ని చట్టాలు రావాల్సిన అవసరం ఉంది. ధనం పొందేవాడు పొందుతున్నాడు, నష్టపోయేవాడు నష్టపోతున్నాడు. కానీ ఇదంతా సమాజ వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి సమాజ సేవ సంక్షేమం కోరుకునే ప్రతి ఒక్కరు కూడా భావి భారతంలో ముందు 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 రోజుల్లో ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఐక్యంగా కష్టాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. ఐక్యంగా కలిసిమెలిసి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అలా ఉంటేనే అందరూ గౌరవంగా బతకగలరు, అందరూ రక్షణ పొందగలరు. లేదనుకుంటే ప్రతి చిన్న ఏలిక పాము కూడా మనల్ని బెదిరిస్తూ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు బార్డర్లో చూద్దాం. బార్డర్లో మతం ప్రకారం ద్వేషం పెంచి పలానా దేశాన్ని నాశనం విధంగా పలానా ప్రజల మీద బాంబులు వేయమంటారు. కానీ అతను కానీ ఎదురు తిరిగి, ఏమయ్యా నువ్వు నాకు చెప్పావు, నువ్వు కూడా నా వెనకాల రా అని అంటే ఏడ పెట్టుకుంటారు తల? అంటే ఒక వ్యక్తిని పేదరికంగా మార్చి ఆ పేదరికం ఆధారంగా అతని కుటుంబానికి ఏదో రూపాయి 2 రూపాయలు ఇచ్చేసి ఆ కుటుంబంలో ఒకరిద్దరిని ఉపయోగించి ఈ విధంగా చేయిస్తున్నారు. చేయించేవాడు ఆర్థిక లాభంలో ఉంటాడు, చేసేవాడు పేదరికం. ఈ పేదరికం ఆధారంగా అతను పోయి మానవ బాంబుగా మారుతున్నాడు. మానవ బాంబుగా మారిన వ్యక్తి మీరు కూడా వచ్చేస్తే, మీరు నా వెనకాల ఉంటే నేను కూడా ఉంటానని ఒక మాట కానంటే సమాజంలో మార్పు వస్తుంది. అలా అప్పుడు దాకా మనము వేచి చూద్దాము అని చెప్పి తెలియజేస్తూ భారతదేశంలో భారతీయుల పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటిది ఓవరాల్గా చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.